Plots for sale అండి. తిరుపతి తొండవాడ లొకేషన్లో ఈ ప్లాట్స్ వస్తాయి. సి మల్లవరం జంక్షన్కు అతి దగ్గరలో, తిరుపతి బెంగళూరు హైవేకు, చిత్తూరు హైవేకు డైరెక్ట్ అటాచ్డ్ వెంచర్ అండి. ఇన్వెస్ట్మెంట్కు, ఇల్లు కట్టుకోవడానికి ఈ ప్లాట్స్ చాలా బాగుంటాయి. అదేవిధంగా లేఅవుట్లో black top roads, tap connection, basic drainage సిస్టమ్తో పాటు ప్లాంటేషను, పవర్ సప్లై కూడా అందుబాటులో వస్తున్నాయండి. ఈ ప్లాట్స్ తిరుపతి పీలేరు రోడ్డు, తిరుపతి మదనపల్లి రోడ్డు కూడా చాలా దగ్గర అండి. అదేవిధంగా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ ముప్పై ఇంటూ యాభై మెజర్మెంట్స్తో, మంచి మెజర్మెంట్స్తో ఈ ప్లాట్స్ వస్తాయి. ఈ ప్లాట్స్ కావాలనుకుంటున్న వాళ్ళు double nine eight five seven six eight zero six two ఈ నెంబర్కు కాల్ చేయగలరు. మన తిరుపతి బెస్ట్ ప్లాట్స్ ఫేస్బుక్ పేజ్ను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఫాలో చేయండి. పర్ అంకణం ప్రైజు ఎయిటీ నైన్ థౌసండ్ చెప్తున్నామండి, నెగోషియబుల్ ఉంది. ప్లాట్ కొనాలనుకుంటున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి.